Hi friends, welcome to RAJA Truck Vlogs 2324. ఈరోజు అయితే మళ్ళీ మనకైతే నేనైతే ప్రస్తుతానికి అయితే నడిపల్లి దింపి అయితే డైరెక్ట్గా అయితే తెల్లవారుజామున 4:30 ఆ టైంకి అయితే ఇంటికి వచ్చాను. తర్వాత నేనైతే నిద్రలేదు, నాకేమీ సరిగా నా కళ్ళు అయితే ఎర్రబడ్డాయి. తర్వాత మనకైతే లోకల్ ట్రిప్ జంగారెడ్డిగూడెం వచ్చిందని ఫోన్ చేశారు. తర్వాత మాకు సరేలని జంగారెడ్డి లోకల్ ట్రిప్ అని దింపొద్దామని పెట్టాను. ప్రస్తుతానికి మనం అయితే మొద్దులగూడెం వచ్చాము. మందరపిల్ల కాట పెట్టుకుని డైరెక్ట్ అయితే మొద్దులగూడెం వచ్చాము. మొద్దులగూడెంలో అయితే మనకైతే లోడ్ అయిద్దని చెప్పారు. సరే అని పక్కన పెట్టుకోమన్నారు. భోజనం చేసి స్టార్ట్ చేద్దామని చెప్పారు. తర్వాత అయితే రాత్రి ఏం జరిగిందంటే మొద్దులగూడెం దగ్గర గట్టుగూడెం దగ్గర అయితే పెద్ద భారీ యాక్సిడెంట్ అనేది అయిందంట. ఒక డ్రైవర్ చనిపోయాడంట. క్లయింట్ అయితే కొంచెం అటు ఇటుకున్నాడంట. కొంచెం జాగ్రత్తగా నడపండి. తెల్లవారుజామున అయితే ఖచ్చితంగా అయితే నిద్ర వస్తూ ఉంటుంది. అది మనం చూసుకుని అయితే మనం ఖచ్చితంగా అయితే నడుపుకోవాలి. చాలా జాగ్రత్తగా నడుపుకోండి.